హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ అన్నాన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక 3-4 ఉసిరికాయల్ని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలండి. తర్వాత వీటిని ఇలా స్లైసర్తో చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మనం ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి ఈ ఉసిరికాయ అన్నం అనేది. చూసారా, ఇలా వీడియోలో చూపించిన విధంగా సన్నగా తరుముకుంటే సరిపోతుంది మనకి. ఈ ఉసిరికాయ అన్నం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఉసిరికాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా మంచిదండి ఆరోగ్యానికి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా నువ్వులని, తెల్ల నువ్వులని తీసుకొని ఇలా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ నువ్వులు అనేవి కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది నువ్వులలో. ఇవి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే ఎంతో మంచిది. నువ్వులని ఎక్కువగా తీసుకోవడం వల్ల కాళ్ళ నొప్పులు కూడా రావండి. ఇందులోనే కొద్దిగా ఒక 4-5 మెంతులను కూడా వేసుకోవాలి. మెంతులు అనేవి ఎక్కువగా వేసుకోవద్దండి, అన్నం అనేది చేదుగా ఉంటుంది. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి అందులోనే ఒక చెంచా శనగపప్పు, మినపప్పు, అలాగే కొద్దిగా పల్లీలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంటని సిమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలను కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని బాగా కలిసిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న ఈ ఉసిరికాయల్ని వేసుకోవాలి. ఈ తురుమును కూడా వేసుకొని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ తురుము అనేది ఎంత బాగా ఫ్రై అయితే మనకి అంత బాగుంటుంది ఉసిరికాయ అన్నం అనేది. ఇందులోనే కొద్దిగా ఒక 2 పచ్చిమిర్చిలని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి పెట్టుకొని వేసుకోవాలి. చూసారా, ఇలా మనకి ఉసిరికాయలు అనేవి తొందరగానే మగ్గిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి లాస్ట్లో ఫ్రై అయ్యేటప్పుడు. ఇలా ఒక 3-4 నిమిషాలు మనం కలుపుకున్నట్లయితే తొందరగానే ఇవి మగ్గిపోతాయండి. ఉసిరికాయ అనేది మనకి ఎక్కువ టైం కూడా పట్టదు ఇవి మగ్గడానికి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులని మిక్సీ పట్టుకొని ఆ పొడిని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మరలా ఒక 2 నిమిషాలు కలుపుకున్నట్లయితే మనకి సరిపోతుందండి.
ఇలా మాడిపోకుండా ప్యాన్కి అంటుకోకుండా బాగా కలుపుకోవాలి మధ్య మధ్యలో. ఈ ఉసిరికాయ అన్నం అనేది పిల్లలు కనుక చేసి పెట్టినట్లయితే ఎంతో ఇష్టంగా తింటారండి. మనకి ఈ చలికాలంలో ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా, వాటిని తెచ్చుకొని ఇలా ఉసిరికాయ అన్నం, ఉసిరికాయ పచ్చడి ఏది కావాలంటే అది చేసుకొని పెట్టుకున్నట్లయితే చాలా మంచిదండి. ఈ ఉసిరికాయలు మనకి ఎంతో మంచివి. ఇందులోనే కొద్దిగా ఉప్పు, కారాన్ని కూడా వేసుకోవాలి. మరలా ఒకసారి ఉప్పు కారం అనేది ఈ ఉసిరికాయ తురుముకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే ఉసిరికాయ అన్నం అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి చేసుకోవడానికి కూడా ఎక్కువగా టైం పట్టదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో ఈ ఉసిరికాయ అన్నం అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది ఉసిరికాయ అన్నం అనేది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.